చూస్తున్నారు కదా, మొత్తం బైక్ని అయితే గుద్దేసింది అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఆగిన లారీకి అయితే ఎట్లా గుద్దిండో. అబ్బబ్బబ్బబ్బ. చాలా అంటే. To our channel Ravi truck traveller. మనకైతే బండి అయితే వైజాగ్ అయితే లోడ్ అయిందనమాట. మనకి ఇక్కడి నుంచి చిట్యాల నుంచే. ఈ అమరన్నకైతే మా ఇంత ముందుకు వెళ్ళిన బండి కదా ఇది. ఇక మా నిన్నటిదాకా, నిన్నైతే లాస్ట్ వీడియో పెట్టినా కదా, పోస్ట్ చేసిన కదా, ఆ బండి అయితే వెళ్ళలేదు. వేరే సాయి తమ్ముని పంపించిన. ఇక అన్నయ్యకి అయితే దెబ్బ తాకిందని చెప్పేసి వైజాగ్ అయితే వెళ్తున్నా. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. మనకైతే ఇప్పుడు బంకులో అయితే డీజిల్ కొట్టించుకుంటున్నాం. చిట్యాల లోకల్లో ఇది బంకు, ఇంజిన్ ఆయిల్ బంకు. ఇప్పుడు డీజిల్ కొట్టించుకుని అయితే బయలుదేరాల. 3 బండ్లు లోడ్ అయినాయి ఆల్రెడీ. నిన్న 3 బండ్లు లోడ్ అయినాయి, అవి వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. ఎక్కడ దాకా వెళ్ళినాయి అనేది తెలియదు. ఇప్పుడైతే డీజిల్ కొట్టించుకొని అయితే మనమైతే బయలుదేరిపోవాలి. చలో వైజాగ్. మన బండ్లు కూడా పోతున్నాయి. అవి దొరుకుతాయా దొరికాయా అనేది చూద్దాం. ఇదే అనమాట చిట్యాల లోకల్. ఇది లైట్స్ చూపిస్తున్నాయి కదా. వే డీజిల్ కొట్టించుకొని బయలుదేరిపోవాలి ఇక. మనకు వచ్చేసి ఎర్రమట్టి అనమాట, అండర్ లోడ్ వస్తుంది మనకి, బాడీ కొంచెం కిందికి వస్తుంది అనమాట లోడ్ అనేది. ఇక వచ్చేసి కార్లు చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ గ్యాస్ కూడా ఉంటుంది, సిఎన్జి. ఎవరన్నా ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే గ్యాస్ బండ్లు అయినా సరే ఇక్కడ వచ్చి కొట్టించుకోవచ్చు మన చిట్యాలలో సిఎన్జి. మనకైతే ఇప్పుడు డీజిల్ అయితే కొట్టేస్తున్నాం, చూస్తున్నారు కదా. ఎంత పడుతుంది అనేది తెలియదు ఫుల్ ట్యాంక్ చేపిస్తే. నకిరేకల్ టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చిన. ఇక్కడికి వచ్చినాక ఏమైందంటే ఫాస్టాగ్ రీఛార్జ్ అయితే లేదు. ఇక్కడ వచ్చి అర్ధ గంట ఆగబట్టి ఆల్మోస్ట్ 12 అవుతుంది టైము. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఓనర్ రీఛార్జ్ చేస్తున్నా అన్నాడు, చేసిండా చేయలేదా, ఫోన్ చేయలేదు. ఏం చేయాలి, దమా ఖరాబ్ అవుతుంది. ఇప్పటికి వెళ్ళిపోతుంటాను, దగ్గర దగ్గర సూర్యాపేట వెళ్ళిపోతుంటేనే ఏం చేయాలో అర్థం కాక వీళ్ళు వచ్చి ఇడైతే కూర్చున్నా. ఇక రీఛార్జ్ చేస్తేనే వెళ్ళిపోయేది. పడుకుందామంటే నిద్ర వస్తలేదు. మనకి ఇంకో బండి కూడా వస్తుంది. అన్నకైతే ఫోన్ చేసిన, అన్న అయితే ఫోన్ లేపలేదు. ఇక మామూలు లేచినాక మిస్ కాల్ చూసుకొని ఫోన్ చేస్తాను. నిద్ర వస్తే నేను ముంగల పెట్టుకొని పడుకుంటా ఫ్రెండ్స్. ఇక చేసేది ఏం లేదు. ఇక నైట్ టైంలో వెళ్ళిపోతే టైర్లు కూల్ ఉంటాయి కదా అని చెప్పేసి అయితే బయలుదేరిన. ఇక చూద్దాం రీఛార్జ్ చేసిండో చేయలేదో. మా ఓనర్ ఏమో పార్టీలో ఉండు, మంచిగా దావత్ చేస్తుండు. రీఛార్జ్ చేసే బయలుదేరాలి. ఈ అన్న వాళ్ళు ఒక్కటే మొత్తం ప్రైవేట్ వెహికల్స్ని ఆపుతారు ఎందుకో. ఈడ ఆగింది ఒక బండి, మరి అది ఆగిపోయిందా ఏం తెలియదు. వీళ్ళైతే అన్ని బస్సులను ఆపుతారు, అసలు ఏమైంది అర్థమవుతలేదు. ఖమ్మంకి అయితే వచ్చేసిన. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. అన్న కూడా వచ్చేసిండు. అన్న 2 o'clock వెళ్ళిండు చిట్యాల. ఇక నేను మధ్యలో ఖమ్మము అవతల అయితే మోత టోల్గేట్ దగ్గర అయితే ఆగి పడుకున్నా. ఇప్పుడు వచ్చి ఇక్కడ టీ తాగుదామని ఇక అన్నయ్య కూడా వస్తుండగా అని చెప్పేసి అయితే ఆగిన. ఇంకా ఇప్పుడు ఇద్దరం అయితే కలిసి వెళ్ళిపోతాం. ఇక చిన్నగా వెళ్ళిపోతూనే ఉండాలి ఇక. దేవరపల్లి అటు సైడ్ పోయినాక ఆగుతాం. ఆగి డే కదా, డేలో ఏం కొట్టాం ఇక. ఈ బండికి లైటింగ్ చూస్తున్నారు ఎట్లుందో, ఇసుక లారీ శుద్ధ బండి అనుకుంటుంది. చలో బయలుదేరుదాం ఇక. ఫ్రెండ్స్ చూడండి, ఆగిన లారీకి అయితే ఎట్లా గుద్దిండో, బాబా బాబా, చాలా అంటే చాలా టూ మచ్ అది. మనకు చూస్తున్నారుగా ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. మనకు మంచు అనేది ఎట్లా వస్తుందో, ఇప్పటిదాకా మంచు లేదు, ఇక్కడ రాగానే ఫుల్ అంటే ఫుల్ మంచు వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు వచ్చేసి ఎక్కడున్నా అంటే వైరా అయితే దాటిన, వైరా దాటి ముంగల సంథింగ్ నాకు ఏదో ఊరు, ఒక ఊరు వచ్చింది కానీ ఆ బోర్డు అయితే చదవలేదు. ఇక మంచిగా ఉంది. ఇక వేరే ఫోన్ మాట్లాడుకుంటూ అట్లనే వచ్చేసిన. ఇక చూస్తున్నారు కదా, మనకి దగ్గర ఉన్న బండి అవుపిస్తుంది, ఇంకా కొంచెం దూరం పోతే ఇక ఆ బండి అవుపియదు మనకి. మనకైతే ఇంకా మళ్ళీ రావాలి, వెనక వస్తలేడు, ఏమైందో మరి, ఆగిందా లేకపోతే ఏంటన్నా అర్థమైతలేదు. బండి అయితే వెనక అవుపిస్తలేదు. ఇక ఎక్కడ దాకా ఉంటుంది అనేది చూడాలి. ఇక ఇట్లాంటి మంచులో అందుకే చిన్నగా వెళ్ళిపోవాలి ఫోర్ ఇండికేటర్ చేసుకొని, ఎందుకంటే అర్థం కాదు వెనకొచ్చేటోళ్ళకి. కొంతమంది కార్లు స్పీడ్గా వచ్చేస్తాయి, సేఫ్టీగా చూసుకొని తోలాల. ఇప్పుడు ఆడ లారీ యాక్సిడెంట్ అయింది, ఆడ రైట్ సైడ్ ఇండికేటర్ వేసి ఉంది, ఆ బండి అవుపిస్తలేదు చూడండి. దాని దగ్గర పోయినాక అవుపిస్తుంది టిప్పర్ అది. ఇక చూస్తున్నారుగా ఇట్లా ఉంటుంది. మరీ దగ్గర పోయినాక అవుపియదు. మనం స్పీడ్లో ఏమనుకుంటాం, ఏం లేదు కానీ వెళ్ళిపోతాం. ఆడికి పోయేసరికి బండి ఉంటుంది, యాక్సిడెంట్ అవుతాయి. ఇప్పుడు ఆటో వెళ్తుంది కదా స్పీడ్గా, అదేమైందంటే ఎంతసేపు నా మైనస్. లారీ అన్నకేమో నిద్ర వస్తున్నట్టు మొత్తం లెఫ్ట్కి రైట్కి లెఫ్ట్కి రైట్కి పోతుండు. ఆపుకొని ఒక గంట సేపు పండుకుంటే ఏమవుతుంది? నైట్ 1:30కు నాకు నిద్ర వచ్చింది, పడుకున్నా 3 గంటలకు లేచిన, చిన్నగా పోతూనే ఉన్నా. ఏ రోజు పోయినా అన్లోడ్ కాదు, రేపు అయితే అన్లోడ్ మనది. రిస్క్ ఎందుకు తీసుకోవాలా, నిమ్మలంగా పోవాలి. ఫైనల్గా అయితే బార్డర్కి అయితే వచ్చేసినాం, తెలంగాణ బార్డర్. మనకు నెక్స్ట్ బార్డరే ఇక. ఇప్పుడు వచ్చేసి మందాలపల్లి ఎక్స్ రోడ్ ఉన్నాం. ఇక మనోడైతే కర్ర వేసుకొని అయితే భద్రాచలం పోతుండు. ఇక మన బండి చూసి అయితే ఆపేసి. 12 టైర్ ఇది, 14 టైర్ అనుకుంటా నేను. 12 మీ వాడు? ఇంకా పోయి రెస్ట్ తీసుకుంటారు. రెండు బండ్లు ఉన్నాయట.
ఏవో ఆడ 25 బండ్లు ఉన్నాయంట నిన్న రాత్రి. ఏమన్నా వస్తే
ఇంకొస్తలేడు.
వాళ్ళు వస్తారు.
నల్లమల్లెడ్డనా?
ఏడున్నా ఇద్దరు కలిసే వస్తున్నారు.
ఏ నేను ఖమ్మం కాడికి వచ్చి పంతిగా.
ఆయన ఎప్పుడు వెళ్ళిండా?
ఆయన 2 గంటలకు వెళ్ళాడు, నేనేమో 10 గంటలకు వెళ్ళాను. కొవ్వూరు టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ముందైతే యాక్సిడెంట్ అయిందని అంటుర్రు, అది ఏమైంది అనేది అయితే తెలియదు, ముంగల్కి వెళ్తే తెలుస్తుంది. వేరే లారీ అయినా అయితే యాక్సిడెంట్ అయింది ముందు అని చెప్పిండు. మరి ఏ బండి గుద్దుకుందా ఏందా తెలియదు.
ఈ స్పీడ్ బ్రేకర్లు ఒకటి, అమ్మ స్పీడ్ బ్రేకర్ చల్లగా ఉందా. ఓవర్లోడ్ వేసుకొచ్చి కాంటా పెట్టాలన్నమాట. ఈడ ఏడైంది యాక్సిడెంట్? ఈడైతే ఏం లేదు, ఫ్రీగానే పోతున్నాయి వెహికల్స్. ఈయనెవరో వీడియో తీస్తుండు మన బండి. ఓ మచ్చా తొందరగా వెళ్ళిపో మచ్చా. ఏం లేదు, ట్రైన్ అవన్నీ అయితే వచ్చినాయి కానీ ఆ టిప్పర్ కూడా ఏం కాలే. మరి ముందు కూడా బ్రిడ్జ్ మీద ఏమైనా అయిందా తెలియదు. ఒకవేళ బ్రిడ్జ్ మీద ఏమైనా అయితే వీడియో అయితే చూపిస్తా చూడండి. చూస్తున్నారా గోదావరి బ్రిడ్జ్ వాళ్ళు మంచిగా ఇసుక ఎలా డంపింగ్ చేస్తారో చూడండి. ఆ షిప్లకించి బయట డంపింగ్ కొడతారు. యాక్చువల్ వచ్చేసి మనము ఇప్పుడు అక్కడ బ్రిడ్జ్ అవుపిస్తుంది కదా, అవతల ఇంకో బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జి పైన అయితే పోయేదన్నమాట, పాత బ్రిడ్జ్ అంటారు అది. ఇదైతే కొత్తగా పడ్డది కాబట్టి ఇప్పుడు మొత్తం ఈ బ్రిడ్జి మీదంగా పంపిస్తారు. ఒకప్పుడు లాస్ట్కి రెండు బ్రిడ్జిలు ఉంటాయి. ఇప్పుడు బ్రిడ్జ్ ఆఫీస్ కదా, దాని అవతల ఇంకో బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ పైన పోతుంటే కిందంగా ట్రైన్స్ అనేది వెళ్తుంటుండే. నేను అప్పుడు 10 years back అయితే అక్కడ వెళ్తుండే. ఇప్పుడు ఆ బ్రిడ్జి పాతగా అయిపోయిందని చెప్పేసి ఇప్పుడు అక్కడ పంపించట్లేరు. చూడండి వాటర్ అయితే ఎట్లా ఉన్నాయో, ఎంత మంచిగా ఉన్నాయో. వర్షాకాలం లెక్కనే అవుపిస్తుంది ఈ వాటర్. ఇక్కడ చూసినా వాటరే. వెళ్ళాక డ్రైవర్ని అడిగితే ట్రాఫిక్ జామ్ ఏంటంటే యాక్సిడెంట్ అయిందని అన్నాడు. ఇక్కడైతే ఏం లేదు, వెహికల్స్ అయితే సాఫ్గానే అయితే వెళ్తున్నాయి అనమాట. ఇక ముంగల ఆర్టీఓ ఉంటాడు, చూసుకోవాలా. మనకు ఓవర్లోడ్ ఏం లేదు కానీ ఎంట్రీ ఇచ్చిపోమంటారు. 500 600 ఎంట్రీ కంపల్సరీ ఇవ్వాల్సిందే వాళ్ళకి. మన తెలంగాణ బండి కదా, ఆ పాసింగ్ ఉన్నా కానీ ఎంట్రీ చేసిపోవని అంటారు. మళ్ళీ ఇక్కడ అరే రే ఇక్కడ అయింది యాక్సిడెంట్. ట్రాఫిక్ వాళ్ళ బండి కూడా వచ్చింది, చూస్తున్నారు కదా ముందు మనకు చూస్తున్నారు కదా, మొత్తం బైక్ని అయితే గుద్దేసింది అనమాట. డీసీఎం వాళ్ళకి ఏమైనా అయిందా ఏందనేది అయితే తెలియదు. ఏం కావద్దని అయితే కోరుకుంటున్నా. ఆ బైక్ వాళ్ళ తప్పు, డీసీఎం అతను అయితే డీసీఎం అతను అతని లైన్లోనే ఉన్నాడు. బైకే కొంచెం క్రాస్ అయింది, చూసినారు కదా. ఇప్పుడు మనం వెళ్ళే వేలో అయితే యాక్సిడెంట్ అయిందని చెప్పేసి అవతల రోడ్లో అయితే రాంగ్ రూట్లో అయితే పంపించారనమాట కొన్ని వెహికల్స్. అవి మొత్తం జామ్ అయిపోయినాయి, చూస్తున్నారు కదా.
ఇక మన అదృష్టం బాగుండి ఇంకా లైన్లోకి వెళ్ళలేదు, మన రోడ్లకి ఇడిచిపెట్టేసారు. సో మనము దీంట్లోకి అయితే వచ్చేసినాం. ఇక ఇప్పుడు ఆ లైన్లోకి వస్తే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే అలా పడుతుంది. ఇక మనకైతే ఇబ్బంది లేదు. ఇక మనకి ఈ బ్రిడ్జ్ వచ్చేసి రాజమండ్రి బ్రిడ్జ్ వచ్చేసి బహుశా కరెక్ట్ 4 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటున్నా. తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో కామెంట్ అయితే చేయండి. 4.5 ఉంటుందని అనుకుంటున్నా నేను. మీకు తెలిస్తే మీరు కామెంట్ అయితే చేయండి ఎన్ని కిలోమీటర్స్ అనేది. మొత్తం జామ్ అయిపోయింది చూస్తున్నారు కదా. ఇక్కడ ఈ బండి ఆగిపోయింది, మళ్ళా డీసీఎం ఆగిపోయింది రాంగ్ రూట్లో, దాని వెనక మొత్తం బండ్లు జామ్ అయిపోయినాయి. ఇక ముందర అందులోటి ఈ రోడ్లు అయితే వేస్తారు అనమాట. చూస్తున్నారు కదా, మనం కొత్త రోడ్ పైన వెళ్తున్నాము, దాని పక్కన ఉన్నది వచ్చేసి పాత రోడ్డు. ఇంకా ఇప్పుడు మనకి కొత్త రోడ్డు వేస్తారు కాబట్టి అంత ఇబ్బంది లేదు. మన రీసెంట్గా 1 month 1.5 month back అప్పుడు కూడా ఒక లారీ అయితే అగ్ని ప్రమాదానికి అయితే గురైంది రోడ్లో. మీరు చూస్తున్నారా ఇక్కడ రోడ్డు వేసే మిషన్, అది రోడ్డు వేసే మిషన్ అంటే ఏం కాదు, అది రోడ్డు తీసేస్తుంది అనమాట ఆ మిషన్. ఆల్రెడీ వర్క్ చేస్తూనే ఉంది అది. ఇక ముంగల అయితే డైవర్షన్ అవుతుంది అనమాట. బ్రిడ్జ్ దిగినాక వెహికల్స్ మొత్తం లెఫ్ట్కి అయితే వస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ రోడ్డు మంచిగా లేకుంటుండే, మొత్తం రోడ్లు అయితే వేసేసుకుంటారు అనమాట. రోడ్లు అయితే మంచిగా వేస్తారు ఇక్కడ. ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే జగ్గంపేట టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. చూస్తున్నారు టోల్గేట్ అయితే ముందే ఉంది. ఇక మనకి ఇక్కడ టీ పాయింట్ ఉంటే ఇక అన్న అయితే ఆపేసిండు ఇక్కడ మన మల్రెడ్డి అన్న. ఇది అన్నే మల్రెడ్డి అన్న 12 టైరు. ఇది వచ్చేసి మనది టోల్గేట్. చూస్తున్నారు ముందు ఉన్నది టోల్గేటే. ఇక మనకు వచ్చేసి ఎందుకు లేట్ అయిందంటే నిన్న నైట్ 10 o'clock వెళ్ళినా, 11 o'clock వెళ్ళినా, ఇక బాగా ఎండ కొడుతుందని చెప్పేసి రాజమండ్రి దాటంగానే చెట్టు నీడకి అయితే పెట్టి పడుకున్నాము. పడుకొని ఇందాక 1 అవర్ బ్యాక్ అయితే బయలుదేరినాం అనమాట. ఇక ఇప్పుడైతే చిన్నగా వెళ్ళిపోతున్నాము. ఎట్లా ఈ రోజు అన్లోడ్ కాదు, రేపు మార్నింగ్ అన్లోడ్ అవుతుంది అని చెప్పేసి నిమ్మలంగా అయితే వెళ్తున్నాం మనము. ఇక అన్న అయితే ఇక వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతోనైతే మాట్లాడుతుండు. ఇక వెనక నాకు తెలిసి వెనక అన్నది డబ్బా బండి, ఆ డబ్బా బండ్లు ఉన్నాయి కదా, ఆ బండ్లు మన తెలంగాణ బండ్లే అవి. ఇక వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నట్టుంది, వాళ్ళతో మాట్లాడుతుండు అన్న అయితే. ఇప్పుడైతే మనం ఇక వాటర్ ఇట్లా అన్నీ పట్టేసుకున్నాము. ఇక నెక్స్ట్ ఇక డైరెక్ట్ వెళ్ళిపోవడమే. కూరగాయలు కూడా అన్న తీసుకుంటున్నా, బండ్ల బియ్యం అన్ని సామాను కూడా ఉంది. అక్కడికి వెళ్ళాక వండుకోవాలి. ఇంక వెనక బండి కూడా వస్తుంది, శంకర్ అన్న అనేది వస్తుండు. కొంచెం ఆయనకు వేరే పని వల్ల మాతో పాటు రాలేదు, ఇప్పుడైతే వస్తుండు అనమాట.
ఇక రేపు నాకు తెలిసి మా అన్లోడ్ అయ్యేసరికి అన్న కూడా వస్తాడు. వచ్చినాకైతే ఇక బయలుదేరిపోవడమే. ఇక ఇదే ఇక మల్రెడ్డి అన్న బండి. ఇక మనకు తెలియదు కాబట్టి వెనకంగానే వెళ్ళిపోవాలి. అన్లోడ్ పాయింట్ ఎక్కడో తెలియదు కాబట్టి. ఇక మల్రెడ్డి అన్న లాస్ట్ ట్రిప్ వచ్చారు కదా, నా బండి, మళ్ళీ ఈ బండి, ఇంకా వేరే బండ్లు వచ్చినాయి అనమాట. ఆల్రెడీ మనకి మూడు బండ్లు వెళ్ళినాయి. ఆ మూడు బండ్లు అయితే అన్లోడ్ అయినాయి. ఈ రోజు నైట్ వెళ్ళిపోయారు, మార్నింగ్ వెళ్ళిపోయారు. అన్లోడ్ అయ్యి మళ్ళీ ఇప్పుడైతే లోడ్ అయితే అవుతున్నాయి అనమాట. మనకి బండ్లు అయితే వచ్చేసి అవి మళ్ళీ ఎక్కడికంటే మనకి చిట్యాలకి లోడ్ అయితే అవుతున్నాయి. ఇక ఇప్పుడు మన బండి కూడా అన్లోడ్ అయ్యి లోడ్ అయితే మన అదృష్టం అనుకోవాలి ఇక రేపు. లేదంటే ఇక ఎట్లయితే అనేది చూడాలి. ఇక మన చిట్యాలకు దొరుకుతుందా హైదరాబాద్ దొరుకుతుందా అనేది అయితే తెలియదు లోడు. మనకైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఇక అన్నయ్య అయితే వచ్చేసిండు అనమాట. ఇక బండిలోకి అయితే వచ్చేసిండు. ఇప్పుడైతే బయలుదేరిపోవాలి. మనకు చూస్తున్నారు కదా, మొన్న అయితే వచ్చేసింది అనమాట రాములన్న బండి. ఇప్పుడు ఆయన కోసమే అయితే మనం ఇక్కడ అనకాపల్లి దగ్గర అయితే ఆగేసాం అనమాట. ఇక అన్న నేనైతే సైడ్ పెట్టేసినాం ఇక్కడ. ఇక అన్నయ్య దాంట్లో అయితే కర్రీ ఉందంట, ఇప్పుడు భోజనం చేసి వస్తున్నాడు. ఇక కర్రీ తీసుకొని నా బండిలో అయితే చపాతీలు అవుతున్నాయి అనమాట. అవి అయితే తినేసేయాలి ఇప్పుడు. ఇక తినేసి నిమ్మలంగా అయితే వైజాగ్ దగ్గరికి అయితే పోర్ట్కి అయితే వెళ్ళిపోతాం అన్లోడ్ దగ్గరికి. ఎట్లా ఎలా చేద్దాం? వైజాగ్ అయితే వచ్చేసినాం. ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు రైట్కి ఎక్కడైతే రైట్కి మళ్తున్నామో అదే అనమాట పోర్ట్ రోడ్డు. చూస్తున్నారు కదా, ఇదే మొత్తం డైరెక్ట్ పోర్ట్లోకి వెళ్ళిపోతుంది రోడ్డు. ఇప్పుడు మనకైతే ముంగల మల్లెడన్న అయితే ఎందుకు వెళ్తున్నాడంటే మనకు అన్లోడింగ్ పాయింట్ ఎక్కడ అనేది అయితే తెలియదు, అన్నయ్యకే తెలుసు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా వచ్చారు కాబట్టి. ఇక బండి అయితే దాని వెనకంగానే వెళ్ళాలి. ముంగలకైతే ముంగలైతే ఒక టోల్ గేట్ వస్తుంది. ఆ టోల్ గేట్ దాటాక అనేది పోర్ట్ స్టార్ట్ అవుతుంది మనకి. ఈ రూట్లో టోల్ గేట్ అనేది వస్తుంది మనకి. ఇదే అనమాట టోల్ గేట్ మనకి. ఈ టోల్ గేట్ దాటినామంటే ఇక మొత్తం పోర్టే, పోర్టు సంబంధించింది అనమాట టోల్ గేట్ ఇది. లేవట్లేదు, మరి లేస్తుందా లేవదా తెలియదు. ఓకే రైట్, లేచింది. ఇక మనకైతే మల్లారెడ్డి అన్న చూస్తున్నాడు కదా, మళ్ళీ ముందరికి వెళ్ళినా కానీ మళ్ళీ మనమైతే ఆగాలి, ఎందుకంటే మనకి రూట్ తెలియదు కాబట్టి. ఇదేమో లేస్తలేదు.
ఏమో లేస్తలేదు, ఇప్పటిదానికి నిలబడ్డాడు, అటు వెళ్ళిపోయాడు కొట్టేదానికి. ఓ భయ్యా ఎక్కడ పోయినావు? పోర్ట్లోకి ఎంటర్ అయ్యాక దారి అయితే మర్చిపోయినాం అనమాట. మనం యాక్చువల్లీ నాకు తెలిసి ఫ్లైఓవర్ ఎక్కి పోవాలి. ఆ రోడ్డు ఉంది కదా, టిప్పర్ అవి వస్తున్నాయి కదా, ఆ రోడ్లో వెళ్ళాలి పోర్టుకి వెళ్ళాలంటే. అన్న అప్పటికి ఇటు తీసుకొస్తుండు, నాకు డౌట్ వస్తూనే ఉంది, ఇటు పోతుందండి మనం పోవాల్సింది పోర్టు కదా అనుకుంటూనే ఉన్నా. మళ్ళీ ముంగలకి అయితే పోయి తిప్పుకొని అయితే రావడం జరిగింది. యాక్చువల్లీ ఇటు వెళ్ళాలి పోర్టుకి. పోర్టు అన్నారు, మరి ఏంది ఇటు వెళ్తుండ అని అనుకుంటూనే ఉన్నా. ఇక అటు పోయినాక డౌట్ వచ్చింది, రైల్వే ట్రాక్ రాదు, రైల్వే ట్రాక్ వచ్చింది ఆ ముంగల. ఇక దాన్ని చూసి ఇటు కాదని మళ్ళా అడ్రస్ కనుక్కొని అయితే మళ్ళీ ఇటే వచ్చినాము. ఇవి వచ్చేసి ఇటు వెళ్తుందా మరి, లెఫ్ట్ అయితే కాదు. పంచర్ అయింది, అట్లనే కొట్టుకోతుంది నువ్వు టిప్పరు, మొత్తం గాలంతా పోయింది. ఇదైతే యూటర్న్ అయితే తీసేసుకోవాలి మనం. ఇటు వెళ్ళాలి, చూస్తున్నారు కదా. ఫస్ట్ అదే అనుకున్నా ఇటు వెళ్ళాలి, కానీ నాకు డౌట్తో పోతుండు, డౌట్తో పోతుండు. ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చింది కదా అని చెప్పేసి నేను సైలెంట్ ఊరుకున్నా. అలాగ తెలుసు కదా మరి ఇక్కడికి ఇటు అన్లోడ్ అవుతుందేమో అనుకున్నా. అసలు యాక్చువల్లీ ఇట్లా వెళ్ళాలి, మేము ఇటు వెళ్ళినాం. మళ్ళీ ఇప్పుడు తిప్పుకొని అయితే ఇటు వచ్చేస్తున్నాం. ఇక ఈ ఫ్లైఓవర్ అయిపోయినాక మనకి పోర్టుకి వెళ్ళేది రైట్ సైడ్ ఉంటుంది, అక్కడికి అయితే వెళ్ళాలి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మనకైతే ఈ ఫ్లైఓవర్ లేకుంటుండే. ఈ ఫ్లైఓవర్ పాత ఫ్లైఓవర్ ఉంది కదా కింద, ఆ ఫ్లైఓవర్ పైన ఇంక వెళ్తుంటుండే. ఇప్పుడు వచ్చేసి కొత్త ఫ్లైఓవర్ అయితే అయింది. లాస్ట్ టైం నేను వచ్చి కూడా దగ్గర దగ్గర 5 మంత్స్ అయిపోయింది అనుకుంటా. ఈ బండికి చూస్తున్నారు కదా, ఏదో ఎసుకపోతుంది, అదే ఈ ఫ్లైఓవర్లు కట్టేది. దానికి ముందు ఎస్కాట్, వెనక ఎస్కాట్ అయితే వెళ్తుంది, చూస్తున్నారు కదా, ఏం గుద్దుకోకుండా ఏం కాకుండా. మనకు వచ్చేసి ఇది సీకులతో అయితే కట్టేసారు. పిల్లర్ బీమ్ అంటారు, బీమ్ అంటాం కదా మనము. అమ్మా స్పీడ్ బ్రేకర్లు ఒకటి.
ఇంకా ముందుకెళ్తే ఇంకో ఫ్లైఓవర్ అనేది వస్తుంది. ఆ ఫ్లైఓవర్ ఎక్కినాక, ఫ్లైఓవర్ ఎక్కి దిగినాక రైట్కి ఉంటుంది. మరి రైట్కి పోనిస్తుందా పోనిస్తలేదా అనేది అయితే తెలియదు. ఇంకా లేదంటే ముంగలికి పోయి అంతా తిప్పుకొని రావాలి. లాస్ట్ టైం అయితే పోనీయలే నన్ను, ఇంకా ఇప్పుడు పోనిస్తారా పోనీయడా అనేది అయితే తెలియదు. ఎయిర్పోర్ట్ ఇక్కడనే ఉంటుంది మనకి పోర్ట్లో వచ్చేసి మనకి అన్లోడ్ పాయింట్ ఇక్కడ. ఇక అన్న అయితే మల్లెడన్ అయితే కర్రీ చేస్తున్నాడు. నేనైతే ఇగో వంట అయితే వండేసిన, రైస్ పెట్టేసిన. వాళ్ళు వచ్చేసి 10:30కి అట్లా వస్తారంట. ఇక్కడైతే క్రేన్ లేదు. అన్లోడ్ ఎట్లా అవుతుంది ఏంది అనేది కూడా చూపిస్తా. ఇక నైట్ అయితే 1 అయింది కాంట దగ్గరికి వచ్చినప్పుడు. కాంటా అతను లేడు. ఇప్పుడు 5 o'clock కాంటా పెట్టుకొని ఇక్కడికి అయితే వచ్చేసి వంట అయితే వండేసుకొని కూర్చున్నా. ఇక మనకి చూస్తున్నారు కదా, ఇక్కడ కొత్తది ఫ్లైఓవర్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తుర్రు. మన పోర్టు టోల్గేట్ అని చెప్పాను కదా, టోల్గేట్ కాంచి మొత్తం పెద్ద రోడ్ అవుతుంది ఇదంతా. ఒకప్పుడు ఈ ఫ్లైఓవర్లు కూడా లేకుంటుండే, మనకు మొత్తం వచ్చేసి ఇప్పుడు కొత్త ఫ్లైఓవర్ అయితే చేస్తున్నారు. మనకైతే అన్లోడ్ ఎలా అయ్యిద్ది అనేది అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి పోతే 99% అయితే బొగ్గు లోడ్కి వెళ్తాం. అక్కడ వీడియో కంపెనీలో అయితే అన్నారు, మరి పోర్ట్లో అయితే కంపెనీలో అయితే తెలియదు. 99% అయితే చాయిస్ ఉంటే మాత్రం వీడియో అయితే కంపల్సరీ తీస్తా బొగ్గు లోడింగ్ దగ్గర. మనకి ఏంటంటే వీడియో అయితే మొత్తం లెంతీ అయిపోతుంది అనమాట. ఇక 30 నిమిషాలు, 45 మినిట్స్, 50 మినిట్స్ అవుతుంది. కొన్ని కొన్ని డిలీట్ చేయాల్సి అయితే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ అన్లోడ్ వర్క్ అయితే వీడియో అయితే నేను క్లోజ్ చేసేస్తాను. మళ్ళీ నెక్స్ట్ బొగ్గుకి వెళ్తా కదా, బొగ్గు వీడియో మళ్ళీ ఫ్రెష్ వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే ఇప్పటిదాకా అన్లోడ్ ఎందుకు కావాలంటే టైం వచ్చేసి 12 అవుతుంది. ఈ బండి కోసమే అనమాట ఆగింది. పొద్దున మేము వచ్చినప్పుడు అయితే 3 బండ్లే ఉండే, ఇప్పుడు అక్కడ బండ్లు ఉన్నాయి చూస్తున్నారు అక్కడ. ఇవి వచ్చేసి ఒరిస్సా నుంచి వచ్చినాయట, జార్సుగూడ నుంచి. మన శంకరన్న బండి కూడా వచ్చేసింది, అక్కడ పెట్టేసిండు. ఇప్పుడైతే మన బండ్లే అన్లోడ్ అవుతుంది. నాదైతే వచ్చేసి రెండో బండి. అన్లోడ్ కూడా ఎట్లా అవుతుంది అనేది అయితే చూద్దాం. చూస్తున్నారుగా మనకైతే మిషన్ అయితే తీసేస్తుంది అనమాట, అన్లోడ్ అయితే చేస్తుంది. అన్నది కూడా కొంచెం ముంగల తీసేసారు. మొత్తం దుమ్ము దుమ్ము లేస్తుంది.
మన బండి అయితే అన్లోడ్ అయితే అవుతుంది. అన్న బండి అయితే అయిపోయింది, ఇక డోర్ వేసేసినాము, ఇక వెళ్తుండు కాంటాకి. మనం కూడా అన్లోడ్ చేసి కాంటాకి అయితే వెళ్ళాలి. 10 నిమిషాలలో బండి అయితే ఖాళీ అయితే అవుతుంది. అన్లోడ్ అయితే అయింది. మనం ఇప్పుడు లోడ్కి అయితే వెళ్తున్నాము. ఈ రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఈ గోడ అవతల మొత్తం సముద్రమే అన్నమాట. చూడండి, అవి మొత్తం షిప్ చూస్తున్నారు కదా, ఇగో అది మొత్తం సముద్రమే. చూసారుగా, మొత్తం పెద్ద పెద్ద షిప్పులు అన్నమాట. వాటిలోనే ఇప్పుడు మనం వేసుకొచ్చిన మాలు, రైసు, బొగ్గు అవన్నీ తరలిస్తుంటారు. ఎప్పుడైతే ఆ లోడింగ్ పాయింట్ అనేది ఎక్కడనేది అయితే తెలియదు. ముంగల అన్నయ్య వెళ్తుండు కదా, వెనకైతే శంకర్ అన్న కూడా వస్తుండు. ఇక ఇప్పుడు అక్కడికి పోయి లోడ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అయిద్దా మరి నైట్ అయిద్దా అనేది అయితే తెలియదు. అక్కడ పోయినాకైతే చూద్దాం ఎట్లా అవుతుందో. ఇంకో ఇదే అన్నమాట. చూస్తున్నారు, లోపల మొత్తం షిప్పులే, ఆ గోడ అవతల మొత్తము. ఇంకా అవతలకి మనుషులు దాటకుండా ఈ గోడలు అనేది కట్టేస్తారు అనమాట, వేరే ఎవరు పోకుండా. సముద్రం కదా, ఎవరైనా పడిపోతారేమని అవన్నీ కట్టేసారు. ఫైనల్ అయితే మనము కాంట దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక శంకరన్న కూడా వస్తే వచ్చేసిండు మన వెనకనే, చూస్తున్నారు కదా. ఇక చాయ్ తాగుదామని అంటుండే, నేను చాయ్ దొరుకుతుందో దొరకదో. అన్న అయితే ముంగలికి వెళ్తుండు. ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక ఇప్పటితోనైతే వీడియో అయితే కంప్లీట్ అయితే చేస్తున్నా, ఎందుకంటే మనకు కూడా వీడియో లెంత్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి లోడ్ అయ్యేటప్పుడు మళ్ళీ అయితే ఎక్కడ దాకా ఎక్కడికి వెళ్తున్నా ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మనకి వీడియో చాలా లెంత్ అయిపోతుంది, అందుకని ఇప్పటికైతే వీడియో అయితే ఆపేస్తున్నా. నెక్స్ట్ వీడియో ఇప్పుడు ఇక్కడ లోడ్ ఎలా అవుతుంది, ఎక్కడ అన్లోడు, ఎక్కడికి వెళ్తున్నాం ఏందనేది కిరాయి కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా గ్రూప్స్లో కానీ దేంట్లోనైనా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నా ఫ్రెండ్స్. ఇప్పటితోనైతే వీడియో అయితే ఆపేస్తున్నా. జై డ్రైవర్స్.